రాధిక,
ప్రతి ఎన్నికలలో ఒక కొత్త రాగాన్ని తీసుకుంటుంది. ఈసారి కూడా అయోధ్య రామయ్యని తీసుకుంది. అయితే అదొకటి. ఇంకొకటి, ఎందుకు బీజేపీ వాళ్ళకి అయోధ్య రాముడు మాత్రమే రాముడుగా కనిపిస్తాడు, మన భద్రాద్రి రామయ్య ఎందుకు రాముడుగా గుర్తించరు?
ఇప్పుడు కాదండి, జనరల్గా రాముడు ఎక్కడ జన్మించిందని చెప్తారండి? రాముడు ఎక్కడ జన్మించని చెప్తారు? రెండవది, రాముడి పరిపాలన ఎక్కడుందని చెప్తారండి? అయోధ్య కదా. రాముడి పరిపాలన ఎక్కడుందని చెప్తారు? అయోధ్య కదా. అయోధ్య రామ మందిరమే కదా అప్పుడు ఆనాడు విదేశీ పాలకులు కూలగొట్టింది, అవునా కదా? కాబట్టి కదా కట్టినాం. ఇవాళ భద్రాచలం ఆలయం కూలగొట్టలే. భద్రాచలం ఆలయం మన తెలంగాణకి భద్రాద్రి ఆలయమే గొప్పది మనకు. దేశానికి మాత్రం రాముడు పుట్టిన అయోధ్య ఆలయమే గొప్పది.
ఫైనలీ రాజేంద్ర గారు, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా NTV ద్వారా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు, తెలంగాణ ప్రజలకు?
నేను ఒక్కటే, మోడీ గారి 10 సంవత్సరాల పాలనలో ఎక్కడా Lumbini park, Gokul Chat, Saibaba temple, Dilsukh నగర్లో పేలిన బాంబులు లేవు, తెగిపడ్డ కంటాలు లేవు, ఎగిరిపడ్డ మాంసం ముద్దలు లేవు, చిందిన రక్తం లేదు. అది దేశం సాధించింది. నా సియాచిన్ మంచు కొండలలో నా సైనికులు ప్రతినిత్యం శత్రువుల దాడిలో చనిపోయినటువంటి మృతదేహాలు లేవు. ఇలా నా లాల్ చౌక్లో జెండా ఎగిరేయాలంటే ప్రాణాలను గాల్లో పెట్టవలసినటువంటి సంఘటన లేదు. ఇలా ఒకే దేశం ఒకే చట్టం అనే స్థాయికి వచ్చింది నా భారత్. నా భారత్ ఇవాళ ప్రపంచ చిత్రపటం మీద ఏ అమెరికా నా మోడీకి వీసా రిజెక్ట్ చేసిందో గా అమెరికా మా మోడీ గారిని తీసుకుపోయి వాళ్ళ సెనేటర్లు వాళ్ళ పార్లమెంట్లో మాట్లాడుతున్నప్పుడు 10-10 నిమిషాలు లేచి సప్పట్లు కొట్టే స్థాయికి ఎదిగింది నా భారత్. నా భారత్ ఇవాళ ఆమె ఇండియన్ అని చెప్పుకోగలిగేటువంటి స్థాయికి ఎదిగింది నా భారత్. నా భారత్లో మూడే All India Institute of Medical Sciences ఉన్నటువంటి ఈ దేశంలో మోడీ గారి 10 సంవత్సరాల పరిపాలనలో 16 All India Institute of Medical Sciences వచ్చింది. నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో 1947 to 2014 ఎన్ని కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉన్నాయో ఈ 10 సంవత్సరాల కాలంలో నిర్మాణం చేసినందుకు ఓటేయమని చెప్తున్నా. 4 కోట్ల పేదవాళ్లకు ఇండ్లు కట్టించి సొంత ఇంటి కల నెరవేర్చినందుకు ఓటేయమని చెప్తున్నా. నా మోడీ గారు వచ్చిన తర్వాత ఇవాళ 500 సంవత్సరాల క్రితం కోల్పోయిన నా రామ మందిరాన్ని నిర్మించినందుకు ఓటేయమని చెప్తున్నా. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ఇవాళ ప్రపంచంలో స్ట్రాంగెస్ట్ పొలిటికల్ లీడర్. ఒకప్పుడు స్ట్రాంగ్ లీడర్ అంటే అమెరికన్ ప్రెసిడెంట్ గురించో లేకపోతే బ్రిటన్ ప్రెసిడెంట్ గురించి చెప్పేది. ఇవాళ థర్డ్ వరల్డ్ కంట్రీగా పిలువబడే భారత్ ఇవాళ 11వ ఆర్థిక వ్యవస్థకు ఉన్న భారత్ 5వ ఆర్థిక వ్యవస్థకు ఎదిగినందుకు ఓటేయమని చెప్తున్నా. రేపు 3వ ఆర్థిక వ్యవస్థకు ఎదగడానికి ఇలా పునాదులు వేసినందుకు ఓటేయమని చెప్తున్నా. మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, ఒకనాడు ప్రపంచం first world war, second world war చూసింది.
Okay,
First world war, second world war చూసింది. ఈ first world war, second world వార్లో రెండు ధృవాలుగా ప్రపంచం విడిపోయింది.
One is called NATO, another one is called Warsaw. NATO led by America, Warsaw led by Russia. కానీ అలాంటి ఈ ప్రపంచంలో ఇవాళ రష్యాకు ఇవాళ ఉక్రెయిన్కు యుద్ధం జరిగితే ఆ యుద్ధాన్ని ఆపిచ్చి పిల్లల్ని చేర్చడమే కాకుండా ఇవాళ ఇరు దేశాధినేతలు కూడా మా మోడీ గారు మా సమస్యకు మీరే పరిష్కారం చూపగలనటువంటి స్థాయికి వచ్చింది భారత్ ఇవాళ.
Okay sir.
Bharat మన ఈ థర్డ్ వరల్డ్ కంట్రీ భారత్ మన కరోనా వస్తే ధైర్యాన్ని అందించి, పేదలకు కడుపు నిండా అన్నం పెట్టించి, అతి తక్కువ కాలంలో వ్యాక్సిన్ ఉత్పత్తి చేయించి, 2 డోసులు 3 డోసులు మీకు ఇప్పించి, మీకు సేఫ్ జోన్లో పెట్టి ప్రపంచ ప్రజానీకానికి వ్యాక్సిన్ అందించేసాం. ఇది.
Right, thank you sir.
అందుకనే మీరు మోడీకి ఎందుకు కొట్టాలని అంటారండి? మోడీకి ఎందుకు?